ఒక దేశము దానితో మనకు స్వతంత్రము వచ్చిన తరువాత నుంచి కూడా మంచి స్నేహం, అంటే ఇంకా చెప్పాలంటే మన బాలీవుడ్ నటులు అంటే ఎంతగానో ఇష్టపడే దేశం ఆ ప్రజలు రష్యా. సో రష్యాతో మీరు గమనించారు అనుకోండి, రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఈ టైంలో వ్యాపారము అని మాట్లాడితే నవ్వుతారు. ఎందుకంటే మీకు ఎక్కడో ఉండే ఒక దేశం, భారత్కి రష్యాకు చాలా చాలా దూరం కదా. మళ్ళీ ఎప్పుడూ కూడా మీకు మంచు కురిసే, మంచులో తడిసి ముద్దయ్యే ఒక దేశం. మీరు అక్కడ పెద్దగా వ్యాపారాలు చేయలేరు, ట్రాన్స్పోర్టేషన్, లాజిస్టిక్స్ ఇదంతా కూడా కష్టమే. అలాంటి ఒక దేశముతో మనకు ఉండే ఒప్పందాలు మీరు గమనించారనుకోండి, టోటల్గా డిఫెన్స్ రంగానికి సంబంధించినవే. ఇవాళ భారత్లో డెబ్బై శాతం ఆయుధాలు, యుద్ధ వాహనాలు అన్నారు అంటే రష్యా వాళ్ళదే కదా. మీరు ఒక సుఖాయ్ విమానం అనొచ్చు, బ్రహ్మోస్ మిజైల్స్ అనొచ్చు, ఎస్ ఫోర్ హండ్రెడ్, అలాగే తర్వాత రాబోతున్న S five hundred S five hundred కూడా భారత్లోకి రాబోతుంది. అలాంటిది మనము రష్యాతో డిఫెన్స్ రంగములో ఎన్నో ఒప్పందాలు. అంటే ఇప్పుడు వచ్చే వార్త స్వయంగా రష్యా డిప్లొమేట్ కల్కట్టాలో ఇచ్చిన ప్రకటన నేను మాట్లాడుతున్నాను. మ్యాగ్జిమ్ కోజ్లోవ్ అని అంటారు, ఈయన రష్యా డిప్లొమేట్. సో ఈయన ప్రెస్తో మాట్లాడుతున్నాడు, మీడియాతో మాట్లాడుతున్నాడు. సో ఇదే విషయం ఇప్పుడు నేను ఏదైతే ప్రస్తావించానో ఈయన చెప్పిన విషయాలే. అంటే మీకు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై మీరు చూసారనుకోండి, రష్యా నుంచి భారత్కు వచ్చిన ఈ క్రూడ్ ఆయిల్ వన్ పర్సెంట్ అండి, ఒకే ఒక శాతం. అది కూడా కొన్ని పర్టికులర్ కంపెనీస్. ఇప్పుడు నయారా అన్నాము, సో నయారా వాళ్ళు రష్యా నుంచి భారత్ దాకా ఈ క్రూడ్ ఆయిల్ని తెప్పించుకున్నారు అంతే. మనకు వాళ్ళతో వ్యాపారము, ఆయిల్స్ అంటే ఇంతే. ఇవాళ ఆ పరిస్థితిని మీరు గమనించారు అనుకోండి, మనము రష్యాతో చేస్తున్న వ్యాపారం ఇది షాక్ ఆఫ్ the world అండి. ప్రపంచంలో ఉండే దేశాలు ఈ డేటాను చూసి అసలు ఏం జరుగుతుంది, ఈ భారత్ రష్యాల మధ్య ఏంటి ఇది, ఇది వీళ్ళు అడుగుతున్న ప్రశ్న. అరవై ఆరు బిలియన్ అమెరికన్ డాలర్స్ అండి, అరవై ఆరు బిలియన్, మిలియన్ కాదు బిలియన్ వ్యాపారం మనం వాళ్ళతో చేస్తున్నాం. ఏంటి ఎంతలో? జస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్లో. రెండు వేల ఇరవై రెండులో మీకు యుక్రెయిన్ యుద్ధము కదా, రష్యా యుక్రెయిన్ యుద్ధము. దాని తరువాత వాళ్ళు మన దగ్గరికి వచ్చి ఒక రిక్వెస్ట్ పెట్టారు, మేము డిస్కౌంటెడ్ ఆయిల్స్ మీకు ఇస్తామండి, దయచేసి మా వద్ద కొనుక్కోండి అని చెప్పి వాళ్ళు చెప్పారు. మనము కూడా మిత్రదేశము కాబట్టి ఓకే అన్నాము. అన్న తర్వాత సెప్టెంబర్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఒకటి పాయింట్ ఎనిమిది మిలియన్ బ్యారల్స్ పర్ డే, అంటే ఏకంగా పద్దెనిమిది లక్షల బ్యారల్స్ ఆఫ్ ఆయిల్స్ మనము రష్యా వద్ద కొంటున్నాం. సో ఈ వార్త అంతా చూస్తూ ఉంటే ఆయిల్ ప్రొడ్యూసింగ్ కంట్రీస్ ఒక ఈరాక్ అనండి, మీకు ఈరాన్ని కూడా కలుపుకోవాలి, సౌదీ అరేబియా, మీకు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ వాళ్ళకి బ్లడ్ బ్లడ్ కారుతుంది.
పాపం ఇంతలాగా వ్యాపారమా? ఏకంగా ఏంటి thirty eight percent of the total oil purchasing ఒక్క రష్యా వద్దేనండి. మీకు తెలుసో తెలియదో, మనం హయ్యెస్ట్ లెవెల్లో ఆయిల్స్ ఈరాక్ అనబడే దేశం వద్ద కొంటాం, తరువాత సౌదీ అరేబియా, ఇక హై క్వాలిటీ కావాలి అంటే అమెరికా వద్ద కొంటాం. రష్యా వద్ద మనము కొనే ఆయిల్స్ వన్ పర్సెంట్ మాత్రమే. కానీ ట్వంటీ ట్వంటీ టూ నుంచి చూశారు అనుకోండి థర్టీ ఎయిట్ పర్సెంట్. సో ఇది వీళ్ళు ఎవరు కూడా తట్టుకోలేకపోతున్నారు. ఒక రోజు నువ్వు పద్దెనిమిది లక్షల బ్యారల్స్ కొంటున్నావా, దాంతో ఏమైంది? అరవై ఆరు బిలియన్ అమెరికన్ డాలర్స్ మనము వాళ్లతో ఇవాళ వ్యాపారం చేస్తున్నామని చెప్పి రష్యాకు సంబంధించిన ఒక ఉన్నత అధికారి చెప్తున్నారు. రెండు వేల ముప్పై వచ్చే నాటికి ఇది హండ్రెడ్ బిలియన్ టచ్ అవుతుందండి, ప్రొజెక్షన్స్ అలాగే కనిపిస్తున్నాయి. అంటే మనము ఒక దేశముతో ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అని వేసుకున్నాము అనుకోండి. ఇప్పుడు మీరు చూడండి, చైనా అనే మన the best trade partner. ఇవాళ కూడా చైనా అనే నంబర్ వన్ పొజిషన్లో ఉంటుంది. రెండవ పొజిషన్లో మీకు అమెరికా. అమెరికాతో మనకున్న ఫ్రెండ్షిప్ మీద బాగా మనం అమ్ముతాం. మన ఎక్స్పోర్ట్స్ అమెరికాలో హయ్యెస్ట్ లెవెల్. చైనాతో అన్నప్పుడు ట్రేడ్ డెఫిషియన్సీ ఉంటుందండి, అక్కడ నుంచి మనం కొనుక్కోవడమే ఎక్కువ. కానీ అది అమెరికా అన్నారనుకోండి, మనము పంపించే వస్తువులే ఎక్కువ, కాబట్టి అమెరికాకే ట్రేడ్ డెఫిషియన్సీ ఉంటుంది. ఇక మూడవ లెవెల్లో చూసారనుకోండి, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ యుఏఈ అంటాం. అంటే వీళ్ళతో ఇంత వ్యాపారం ఎందుకు అంటే ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్. మన టార్గెటే హండ్రెడ్ బిలియన్ అమెరికన్ డాలర్స్ యుఏఈతో. కాబట్టి ఇప్పుడు ఫోర్త్ పొజిషన్లోకి రష్యా వచ్చేసింది. అంటే Kingdom of Saudi Arabia, Singapore ఇలాంటి దేశాలంతా కూడా వెనక్కి వెళ్ళిపోయారండి, రష్యా వాళ్ళు ముందుకు వచ్చేసారు. కాబట్టి ఇవాళ జయశంకర్ గారు ఏం మాట్లాడుతున్నారు, మీరు ఒక్కసారి ఈ టార్గెట్ని పెంచాలి, సేల్స్ని పెంచుకోవాలంటే రష్యా మార్కెట్ యాక్సెస్ అనేది టోటల్గా మాకు ఇవ్వండి, మేము రష్యాలోకి వచ్చి వ్యాపారం చేస్తాము. You just imagine, మొన్న ఒక మిత్రుడు అంటున్నారు, ఏమండి మనకు చిన్నప్పటి నుంచి మసాలా దోశ తినడం అంటే ఇష్టం కదా, అదే మనం రష్యా వెళ్ళి అక్కడ ఒక మసాలా దోశ తిన్నామంటే ఎలా ఉంటుందంటే అర్థం ఏంటి, ఏ ఒక శరవణ భవనో లేదా ఒక సుప్రభాతో వీళ్ళు రష్యాలో వెళ్ళి వ్యాపారం చేశారు అనుకోండి, మీకు ఎలా ఉంటుంది? మీరు ల్యాండ్ అయ్యారు, ఎయిర్పోర్ట్ పక్కన మీకు ఒక శరవణ భవనో అడయారు ఆనంద్ భవనో కనిపించింది అనుకోండి, మీకు ఎలా ఉంటుంది, ఎంత రిలీఫ్గా ఉంటుంది? అలాంటి ఒక సిట్యువేషన్ని భారత్ రష్యాలో క్రియేట్ చేయబోతుంది అని చెప్పి ఇవాళ మాట్లాడుతున్నారు. దీనికి ఏమిటి, ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అనేది వేసుకోవాలి. రష్యా వాళ్ళు కూడా ఇంట్రెస్టెడ్గానే ఉన్నారు. కానీ మనకు వాళ్లకు ఉండే వ్యాపారము అన్నారు అనుకోండి, డిఫెన్స్ రంగమే. కానీ ఇవాళ మనం ఏం మాట్లాడుతున్నాము, ఫస్ట్ డిఫెన్స్ అంతా పక్కన పెట్టేశాం, డిఫెన్స్ అది వదిలేయండి. మన వ్యాపారం ఎక్కడా, ఫస్ట్ ఆయిల్స్.
క్రూడ్ ఆయిల్స్ మీరు మాకు పంపుతున్నారు, దానిని మేము రిఫైన్ చేసి యూరోప్ అంతా కూడా అమ్ముతున్నాము, బాగా లాభాలు, మీకు లాభాలే మాకు లాభాలే. అంటే యుక్రెయిన్ యుద్ధము రష్యాకి ఒక వరము లాంటిదని ఇవాళ యుద్ధ నిపుణులు మాట్లాడుతున్నారు. అయ్యో ఇన్నిన్ని ఆయుధాలు ఇంతంత డబ్బు వాళ్ళు ఖర్చు పెట్టారు కదండి అంటే అక్కడ భూములు వచ్చేయడం లేదండి. కుర్స్క్ రీజన్ అంతా కూడా వాళ్ళు స్వాధీనం చేసేసుకున్నారు కదా, డాన్బాస్ రీజన్ మొత్తము కూడా ఇవాళ రష్యా కంట్రోల్లో కదా ఉంది. ఇంతంత భూములు మీకు నగరాలు నగరాలు రష్యా వాళ్ళు స్వాధీనము చేసుకుంటే యుక్రెయిన్ పరిస్థితి ఏంటి? కానీ ఇది రష్యాకు అడ్వాంటేజ్ కదా. ఇక నెక్స్ట్ లెవెల్లో చూసారనుకోండి, భారత్ చైనాలతో వీళ్ళు చేస్తున్న వ్యాపారము టోటల్ యూరోప్ కన్నా రెండింతలు ఉండడంతో బోల్డ్ అంత డబ్బు రష్యా వాళ్ళు విపరీతంగా వాళ్ళ జీడిపిని పెంచుకున్నారు. కాబట్టి ఆయిల్స్ అనేది వాళ్లకు చాలా చాలా అడ్వాంటేజ్ అయ్యింది. నెక్స్ట్ లెవెల్లో మీరు చూసారనుకోండి, కోకింగ్ కోల్ని అంటారు. ఈ కోకింగ్ కోల్ ఒకప్పుడు మనం ఎక్కడ ఆస్ట్రేలియా వద్ద కొనేవాళ్ళం. ఆస్ట్రేలియా మన మిత్రదేశము, క్వాడ్ గ్రూప్లో ఉండే ఒక దేశము, వాళ్ళ వద్దే కోకింగ్ కోల్ కొనేవాళ్ళం. ఇవాళ మనము రష్యా వద్దే హయ్యెస్ట్ లెవెల్లో కొంటున్నాం. ఇక మూడవది మీరు చూసారనుకోండి, ఫర్టిలైజర్స్. ఈ ఫర్టిలైజర్స్ అన్నప్పుడు ఏంటి, మనము ఒక కెనడా అనండి, లేదా మీకు ఇలా మెక్సికో, అర్జెంటీనా, చైనా లాంటి దేశాల వద్ద కొనేవాళ్ళం. కానీ ఇవాళ అక్కడ కూడా Russia almost twenty five percent Russia వాళ్లే మనకు ఫర్టిలైజర్స్ అమ్ముతున్నారు. ఇక గోధుమ, మీకు రష్యాలో గోధుమ ప్రొడ్యూస్ అవ్వడం అనేది రికార్డ్ అండి. ఎంతలాగా ప్రొడ్యూస్ అవుతుందంటే ప్రపంచానికే వాళ్ళు సప్లై చేస్తూ ఉంటారు. మరి ఇండియాలో కూడా వీట్ ప్రొడక్షన్ చాలా ఎక్కువ ఉంటుంది, కానీ మన ఆహారపు అలవాట్లలో వీట్ అనేది ఎక్కువ వాడతాం. మీ నార్త్ ఇండియాలో అటు వెళ్ళారనుకోండి, ప్రతి వాళ్ళు రోటీలు చపాతీలు తింటారు. కాబట్టి ఈ ప్రొడక్షన్ మనకే సరిపోతుంది. కాబట్టి విదేశాలకు పంపించాలి, ఎక్స్పోర్ట్స్ చేయాలి అంటే రేర్ కేసులోనే మనం చేస్తాం. ఆ ప్రభుత్వం మనల్ని అడిగితే అప్పుడు చేస్తాం. మొన్న ఈజిప్ట్కి కూడా మనం పంపించుకున్నాము కదా. కానీ ఇవాళ ఏమైంది, రష్యా వాళ్ళ వద్ద వీటి మనం కొంటున్నాం. లిటరల్గా కొని వీటిని మళ్ళీ వేరే దేశాలకు ఎక్స్పోర్ట్స్ చేస్తున్నాం. ఎందుకు? రష్యా మీద ఉండే శాంక్షన్స్. ఇలా చూసారనుకోండి, రెండు వేల ముప్పై అన్నప్పుడు మన టార్గెట్ ఎంత? Hundred billion American dollars. At the same time ఇందులో ఒక అతి ముఖ్యమైన అంశం ఏమిటి, మనము ఈ ట్రేడ్ అనేది రూపీతో చేస్తున్నామండి. రష్యా డబ్బంతా భారత్లోనే మిగిలిపోవడము, ఇక్కడ మనము ఇన్వెస్ట్మెంట్స్ చేయడము. సో దీన్ని గమనించారు అనుకోండి, రష్యా కన్నా భారత్కి ఇందులో చాలా పెద్ద అడ్వాంటేజెస్ ఉన్నట్టుగా ఇవాళ నిపుణులు చెప్తున్నారు. ఇదంతా చూస్తే భారత్కు రష్యాకు మధ్య ఏం జరుగుతుంది? ఒక డిఫెన్సేనా? ఇంతంత పెద్ద వ్యాపారాలు వీళ్ళు చేసుకుంటున్నారు కదా, ఇది షాకింగ్గా ఉంది కదా. మరి దీని మీద మీ అభిప్రాయాలు ఏంటి? ఒక్కసారి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.